మీరందరి మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, లేదు మేము చేస్తున్న మంచి కార్యక్రమాలు కావచ్చు, ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన బాధ్యత మీదే. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం వార్డు మెంబరు, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, దాని తర్వాత రేపు సింగిల్ విండో, ఇవన్నీ కూడా మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసిండ్రు మీరు కాబట్టి గ్రామాల్లో ఉన్న మన కార్యకర్తలు కూడా రేపు పదవుల్లోకి రావాలి అంటే మీరందరూ సమిష్టిగా కృషి చేయాలి. ఈ గ్రూపులు కొత్తవి పాతయి అనేది ఇంకా మన మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. మహబూబ్నగర్ మండలంలో ఆ పరిస్థితి లేదు కాబట్టి అంతా మనోళ్ళే. కాంగ్రెస్ పార్టీ జెండా కిందికి వచ్చి కండువ కప్పుకున్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ సభ్యులే. నువ్వు నిన్నొచ్చినావు మన్నొచ్చినావు అన్న ఆలోచన కానీ అటువంటి స్టేట్మెంట్లు కానీ దయచేసి ఎవరు ఇవ్వద్దు, మీ మనసులోకి వెళ్ళి తీసేసేయండి. ఎవరికి ఎవరి అర్హతను బట్టి, వాళ్ళ గ్రామాల్లో ఉన్న పాపులారిటీని బట్టి వాళ్ళకు సంబంధించిన పదవులు కావచ్చు, లేకుంటే ఇంకేదైనా లబ్ధి పొందేది ఉంటే మండల నాయకులందరూ కూడా కూర్చొని మీకు న్యాయం చేస్తారు. మీరు యాక్టివ్గా గ్రామాలలో ఉంటే ఖచ్చితంగా ప్రజలు మనతోటి ఉంటారు. మీరు పట్టించుకోకుండా క్యాంప్ ఆఫీసో మహబూబ్ నగర్ చుట్టూ తిరిగితే, గ్రామాన్ని పట్టించుకోకుంటే మనం ఎన్ని పనులు చేసినా కూడా ప్రజల్లో అనుకున్నంత స్పందన రాదు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మీరే చేయాలి. రేపు ఎంపీటీసీ ఎవరిని పెట్టాలి, గ్రామంలో ఏ అభ్యర్థికి మనం మద్దతు ఇవ్వాలనేది కూడా మిమ్మల్ని కూడా అడిగి మీ అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతనే మన మండల నాయకులు, జిల్లా నాయకులు డిసైడ్ చేస్తారు. కాబట్టి మీరు ఈ రాబోయే కాలంలో ముఖ్యంగా ఈ 6 నెలలు ఏదైతే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అయ్యేటప్పుడు అంతవరకు మీరు మీ గ్రామాల్లోనే ఉండాలా. పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం, ప్రభుత్వం చేస్తున్న ప్రతి సంక్షేమ పథకము ప్రతి ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం మీరు చేయాలి. చిన్న చిన్న తగాదాలు ఇవన్నీ కూడా పట్టించుకోవద్దు. మరి ఏమన్నా ఉంటే మండల నాయకుల దగ్గర కూర్చొని లేదా మండలాధ్యక్షుల దగ్గర కూర్చొని మీరు ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. దయచేసి ఈగోలు పెట్టుకోకండి. మన పార్టీలో ఉన్న ఎవ్వరు కూడా మనకు శత్రువులు కాదు. అవతల పార్టీలు ఉన్న వాళ్ళు కూడా మనకేం శత్రువులు కాదు. వాళ్ళు వాళ్ళ పార్టీలు ఉన్నారు, మనం మన పార్టీలు ఉన్నాం. ప్రజాస్వామ్యం ఇది, నియంతృత్వం కాదు. ఆ కక్ష సాధింపు చర్యలు, వీడు మా వాడు కాదు, వాడు మీ వాడు కాదు, ఓన్లీ రాజకీయం వరకు పరిమితం. ప్రజలను మనం ఎంత దగ్గరగా వాళ్ళని మనసు మన వైపు లాక్కుంటే మనకు రాజకీయంగా కలిసి వస్తుంది తప్ప వీని మీద వాని మీద కక్షతోటి ఉంటే రాదు, అది నెగిటివ్ అవుతుంది మనకు.
ఊర్లలో వాళ్ళే అనుకోవాలి, కాంగ్రెస్ వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అందరినీ కలుపుకొని పోతా ఉన్నారు. వెనకట్టుకున్న వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టించి ఆగమాగం చేసిర్రు. వీళ్ళ చాలా పెద్ద మనసు ఉంది, మంచి వాళ్ళకి, ఇటువంటి వాళ్ళే ఊరికి మంచి, ఇటువంటి వాళ్ళే ఉండాలి, వీళ్ళే అధికారంలో ఉండాలని వాళ్ళు కోరుకునేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. అప్పుడే మనకు అన్ని వర్గాల ప్రజల మద్దతు వస్తుంది.